కూటమి ఏడాది పాలనలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో సేవలు మెరుగుపరిచామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. వైద్యుల హాజరు శాతం ఎనిమిది నుంచి పద్నాలుగు శాతం పెరిగిందన్నారు. ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల మందికి ఎన్టీఆర్ వైద్య సేవలు అందుతుండగా వీటిని ఒకటి పాయింట్ ఆరు సున్నా కోట్ల మందికి విస్తరించడమే లక్ష్యమన్నారు. విజయవాడ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయంలో జరిగిన జాతీయ వైద్యుల దినోత్సవంలో మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు. వర్సిటీ వైస్ ఛాన్సలర్ చంద్రశేఖర్తో కలిసి ఉత్తమ వైద్యుల్ని సన్మానించారు.
ఒక నిరాటంకంగా వైద్య సేవలు అందించడం కోసం వైద్య ఎన్టీఆర్ వైద్య సేవని పటిష్టం చేశాం. ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా టెర్షరీ హెల్త్ కేర్ను కూడా ఉచితంగా రాష్ట్ర ప్రజలకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో నాణ్యమైన వైద్య విద్యను కూడా విద్యార్థులకు అందించడమే కాకుండా ఆయుష్ వ్యవస్థను కూడా ఇవాళ దాన్ని పటిష్టపరిచే దిశగా కూడా అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అవినీతి కూడా అరవై ఒక శాతం నుంచి నలభై శాతం తగ్గిందని ప్రజలు చెప్తున్నారు. ఓపీ సేవలు ఎనిమిది నుంచి పద్నాలుగు శాతం పెరిగిందని ప్రజలు చెప్తున్నారు. పది పదిహేడు శాతం ఐపీ సేవలు పెరిగాయని చెప్తున్నారు. ఇవన్నీ మేము తీసుకొచ్చిన మార్పుకు ఒక సంకేతంగా నేను ఈ విధంగా తెలియజేసుకుంటూ చాలా రోబస్ట్ మెకానిజాన్ని ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ తీసుకున్నాం, ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ తీసుకొచ్చాం. గతంలో కూడా ఉండేది. అయితే వాటిలో ట్యాంపరింగ్ ఇంప్లిమెంట్ చేస్తున్న వాళ్ళని టర్మినేట్ చేయడం జరిగింది ఇటీవల. అదేవిధంగా ముందు నోటీసు ఇస్తున్నాం, కొన్ని రోజుల తర్వాత అర్నల్ లీవ్ను కూడా చేస్తున్నాం, అంటే వాళ్ళు అర్నల్ లీవ్ను కూడా కట్ చేస్తున్నాం. తద్వారా ఎనిమిది శాతం పెరగడానికి కారణం అది. ఎనిమిది నుంచి పద్నాలుగు శాతం ఇవాళ డాక్టర్లు అందుబాటులో ఉంటున్నారని ప్రజలు అంటున్నారు. ఇంకా కఠిన చర్యలు తీసుకొని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం వెనకాడబోదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి ప్రజలకి, పేదలకి, ప్రభుత్వ ఆసుపత్రులకు వస్తున్న పేదలకి ఒక నాణ్యమైన వైద్య సేవలు అందాలి. ఆ విషయంలో ఎటువంటి రాజీ ప్రభుత్వం పడదు. అవసరమైతే కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంటుంది, చర్యలు కూడా డాక్టర్ల మీద తీసుకుంటుంది.